ఎప్పుడైనా సరే నీతో ఉన్న వాళ్ళంతా నీ వాళ్లే, మంచివాళ్లే అని అనుకోకు. ఎందుకు తెలుసా? మనశ్శాంతి అనేది నీ దగ్గర ఉన్న డబ్బుతో రాదు. కేవలం నీ మనసుకు నచ్చిన వాళ్ళు మనసారా మాట్లాడితేనే వస్తుంది. పంచదార తీయగా ఉందని ఎక్కువ తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. అలానే మనుషుల మాటలు తీయగా ఉన్నాయని మీ బలం బలహీనతలు అన్నీ పంచుకోవడం కూడా మీ జీవితాన్ని మీరే నష్టాల్లో పడేసుకుంటున్నట్టే. మీరు చెప్పే చిన్న అబద్ధం విలువైన నమ్మకాన్ని నాశనం చేసి బలంగా ఉన్న మీ బంధాన్ని మీకు దూరం చేసేస్తుంది. మనకు బలం ఉండి లాభం లేదు, దానికి తెలివి తోడు లేకపోతే బలహీనమైన శత్రువు కూడా మనల్ని చాలా సులువుగా ఓడించగలడు. మేఘాలు అడ్డుపడినంత మాత్రాన సూర్యుడి వెలుగు తగ్గదు. అలానే పరాజయాలు ఎదురైనంత మాత్రాన నీ విలువ ఎప్పటికీ తగ్గదు. లక్ష్యం వేరు, కోరిక వేరు. కోరిక తీరాలని పరిగెడితే ఎదురు దెబ్బలు తగులుతాయి. లక్ష్యం నెరవేరాలని అడుగులు వేస్తే విజయాలు నిన్ను వెతుక్కుంటూ నీ ఎదురు వస్తాయి. గుర్తుంచుకో, మన చెయ్యి జారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రాదు. అందుకే ఎప్పుడైనా మాట్లాడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడండి. కష్టాలు అనేవి కోపం నుంచి పుడతాయి. కాబట్టి ఎవరు ఎంత రెచ్చగొట్టినా సరే ప్రశాంతంగా ఉండడం నేర్చుకోండి. కోపాన్ని అదుపు చేసుకోండి. నీ వెనుక నిలబడ్డ వాళ్ళంతా ఎప్పుడూ నీ వాళ్లే, మంచివాళ్లే అని నమ్మకూడదు. వాళ్ళలో ఎంతమంది మీకు వెన్నుపోటు పొడిచి వెళ్తారో ముందు ముందు మీ భవిష్యత్తులో మీకు తెలుస్తుంది. అప్పుడు బాధపడక తప్పదు. పుట్టుకతోనే ఎవ్వరూ గొప్పవారు కాదు. ప్రవర్తన, మన చేతలే మనల్ని గొప్పవారిగా మారుస్తాయి. తప్పు చేసిన వాడికి ఒక్క అవకాశం ఇవ్వండి, సరిదిద్దుకుంటారు. కానీ మోసం చేసిన వాడికి ఎన్నటికీ అవకాశం ఇవ్వద్దు. ఎందుకంటే వాళ్ళు జీవితంలో మర్చిపోలేని గాయాన్ని మనకి మిగులుస్తారు కాబట్టి. మనకు కావాల్సింది సాధించుకోవాలి అనుకున్నప్పుడు పరిస్థితులకు మనం అస్సలు భయపడకూడదు. అర్థమైందా? నీకు అందనంత వరకు అన్నీ అందంగానే ఉంటాయి. ఒక్కసారి అందిన తర్వాత అందమైనవి కూడా అలసైపోతాయి. అది మనిషి అయినా సరే, ఆఖరికి వస్తువైనా సరే. అర్థమవుతుందా? బలం అనేది అందరికీ ఉంటుంది, కానీ సంకల్ప బలం అనేది కొందరికి మాత్రమే ఉంటుంది. అది ఉన్నవాళ్ళు మాత్రమే విజయాన్ని సాధించగలరు. నువ్వు కూడా ఎప్పుడూ ధైర్యంగా ఉండు. భార్యకు సేవ చేస్తున్నామంటే బానిసలా బ్రతుకుతున్నామని కాదు, మీ బంధానికి విలువ ఇస్తున్నారు అని అర్థం. ఎవరైనా సరే నిన్ను వదిలి దూరం వెళ్ళాలి అనుకునే వారిని వెళ్ళనివ్వండి. ఎందుకంటే వాళ్ళు నీతో ఉన్నా కూడా వెలితిగానే ఉంటుంది, దూరంగానే ఉంటారు. అలాంటప్పుడు వెళ్ళిపోవడమే మంచిది కదా. ఎండు కర్రల్లో చేరిన పచ్చి కర్ర కూడా మంటల్లో కాలక తప్పదు. అలానే చెడ్డవారితో తిరిగే మంచివాడు కూడా చెడ్డవాడే చెడ్డవాడే అవుతాడు.
అర్థమవుతుందా? భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని ఎప్పుడూ ఆందోళన చెందేవాడు దేనిని సాధించలేడు. ధైర్యంగా ఉండి ఏదైనా ముందుకు వెళ్తేనే కదా సాధించగలరు. తొందరపడి కళ్ళతో చూసి నోటితో మాట్లాడే వాళ్ళకి ఆవేశం ఎక్కువ. మాట్లాడకుండా మనసుతో చూసి మౌనంగా ఉండే వాళ్ళకే ఆలోచన ఎక్కువ. ఎక్కువ ఆలోచించడం కూడా ఒక మానసిక సమస్యే. దీనివల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఎక్కువగా సమయం ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పనిని కల్పించుకోండి. అప్పుడే సంతోషంగా ఆరోగ్యంగా ఉండగలరు. మన జీవితంలో అవసరానికి ఆదుకునే వాళ్ళు ఉండరు, కానీ అవసరానికి వాడుకునేవారు మాత్రం చాలామంది ఉంటారు. ఏదైనా సరే వినే ఓపిక లేని వాళ్ళు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతారు. చెప్పే ధైర్యం లేని వాళ్ళు ఎప్పటికీ పిరికి వాళ్ళుగానే జీవితాంతం ఉండిపోవాల్సి వస్తుంది. ఎవ్వరిని బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అని అనుకున్న వ్యక్తి అందరి వల్ల కష్టపడుతూ బాధపడుతూ ఉంటాడు. ఇది అక్షర సత్యం, నమ్మలేని నిజం. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే అధికారం మరొక వ్యక్తికి లేదు. ఎదుటి వారిని నిందించే ముందు నీ వ్యక్తిత్వం గురించి ముందు నువ్వు ఆలోచించుకో. అవసరం ఉన్నప్పుడు పలకరిస్తున్నారని ఎవరి గురించి బాధపడకండి. వారు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా మీరు గుర్తుకు వస్తారు అని సంతోషపడండి. అర్థమవుతుంది కదా? పనే అందమైతే జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు చేసే పని బాధ్యత అయితే మీ జీవితమే మీకు బానిస అయిపోతుంది. మీ హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం నీ వ్యక్తిత్వంలో కనిపిస్తుంది. వినే సమయం చెప్పే మనిషి వల్ల విషయం విలువ మారిపోతుంది. పక్కవాడు మంచివాడో చెడ్డవాడో అని వేలు పెట్టి చూపించే హక్కు ఎవ్వరికీ లేదు. ఎవరి జీవితం వాళ్ళది. నచ్చితే మాట్లాడు, నచ్చలేదా వదిలేసే, దూరంగా ఉండు. కానీ ప్రశ్నించే హక్కు నీకు లేదు. మన లక్ష్యం కోసం అలుపెరగక శ్రమిస్తుంటే నేడు కాకపోయినా రేపైనా సరే తప్పకుండా విజయం అనేది మన సొంతమవుతుంది. మనం చేసే హడావిడి వల్ల ఎలాంటి లాభమూ లేదు. ఇది ఉన్నవారు ఎప్పటికైనా సరే నష్టపోతారు. నీవు తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తే అది మరింత పెద్ద ఆపదలను నీకు తెచ్చిపెడుతుంది. నీ తప్పుని నువ్వే గ్రహించి సరిదిద్దుకో, అప్పుడు జీవితం మంచిగా ఉంటుంది. డబ్బు మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరమవుతాయి. జీవితంలో అధికంగా కూడబెట్టి కడుపు నిండా తినలేని వాళ్ళకంటే కష్టాన్ని నమ్ముకొని కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయే వాళ్ళే నిజమైన అదృష్టవంతులు, ధనవంతులు కూడా.
అర్థమైందా? కష్టపడడం తప్పు కాదు, కష్టాన్ని ఇష్టపడకపోవడమే నువ్వు చేసే తప్పు. ఇష్టపడి శ్రమిస్తే సాధించలేనిదంటూ ఈ ప్రపంచంలో ఏదీ ఉండదు అని నువ్వు తెలుసుకో. నిన్ను నిన్నుగా ఇష్టపడే వారికి నువ్వేంటో చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వంటే ఇష్టం లేని వారికి నువ్వేంటో చెప్పినా సరే అస్సలు అర్థం కాదు. అలాంటి పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. నువ్వు చేసే పని ఇష్టమైనదే అయితే సాధ్యమైనంత వరకు ఎక్కువగా కష్టపడండి. నేటి కష్టం రేపటి మీ భవిష్యత్తు ఆనందంగా ఉండడానికి పునాది అవుతుంది. మీరు ఎంతమందిలో ఉన్నా సరే మీకంటూ ఒక గుర్తింపు ఉండేందుకు మీరు ప్రయత్నించండి. అప్పుడే మీ జీవితానికి ఒక మంచి అర్థం ఉంటుంది. మీరు మోసేది బరువు అనుకుంటే దింపేయాలనిపిస్తుంది. అదే బాధ్యత అనుకుంటే ప్రేమగా మొయ్యాలి అనిపిస్తుంది. మీతో అవసరం లేకుండా మిమ్మల్ని ఎవ్వరూ ఇష్టపడరు. ఎందుకంటే స్వార్థం అనేది మనిషి యొక్క జన్మ హక్కు కాబట్టి. అలా ఎవరైనా ఉన్నారు అంటే అది మీ ముందు నటిస్తున్నారని అర్థం. లోపాలు తప్పులు అందరిలోనూ ఉంటాయి, కానీ కనిపించేది ఎదుటివారిలో మాత్రమే. జీవితంలో గెలవాలి అనుకున్నప్పుడు కష్టం మొదలవుతుంది. ఎలాగైనా గెలవాలి అనుకుంటున్నప్పుడు మోసం మొదలవుతుంది. అభిమానం అనేది అప్పు లాంటిది, దాన్ని ఎప్పుడూ చెల్లిస్తూనే ఉండాలి. గౌరవం అనేది సంపద లాంటిది, దాన్ని ఎప్పుడూ సంపాదిస్తూనే ఉండాలి, ఆపకూడదు. అప్పుడే జీవితం బ్రహ్మాండంగా ఉండగలుగుతుంది. మంచివాడి దగ్గరికి ధనం నిదానంగా చేరినా శాశ్వతంగా ఉండిపోతుంది. అదే చెడ్డవాళ్ళ దగ్గరికి ధనం తొందరగా చేరినా వెంటనే కళ్ళు మూసి తెరిచే లోపలే అది వెళ్ళిపోతుంది. అసలు ఈ సమాజంలో మోసం చేయడం అనేది తెలివైపోతుంది. జ్ఞానం పంచడం అమాయకత్వం అయిపోతుంది. నిజాయితీగా ఉండడం అనేది మన మూర్ఖత్వం, తెలివి తక్కువతనం అయిపోతుంది. అలాంటి సమాజంలో మనం జీవిస్తున్నాం. జీవితం ప్రశాంతంగా ఉండాలి అంటే రెండే మార్గాలు. మన సమస్యలను ఇతరులకు చెప్పకూడదు, ఇతరుల సమస్యలో మనం వేలు పెట్టకూడదు. ఇలా చేసినట్లయితే ఈ రెండిట్లో ఏ ఒక్కటి చేసినా సరే మన జీవితం అనేది మనమే చేతులారా నాశనం చేసుకుంటున్నట్లు. అర్థమైంది కదా? Thanks for watching friends.